భద్రాచలంలో అభయాంజనేయ స్వామికి తమలపాకులతో విశేష పూజలు. భద్రాచలం పట్టణంలోని బ్రిడ్జ్ సెంటర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో మంగళవారం నాడు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఆలయ అర్చకులు హనుమంతునికి అత్యంత ప్రీతికరమైన తమలపాకు ఆకులతో స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయం ఆధ్యాత్మిక చైతన్యంతో నిండి భక్తుల రాకపోకలతో నిండిపోయింది. తీర్థప్రసాదాల వితరణ అనంతరం అర్చకులు స్వామి మహిమను వివరిస్తూ భక్తులకు ఆశీర్వచనాలు అందించారు. భక్తులు తమ మనసులోని కోరికలు తీర్చమని వినయపూర్వకంగా ప్రార్థనలు చేశారు.
నమస్కారం చేసుకోండి.
ఓం భద్రాచలరామచంద్రసంధ్యానేకం ఓం మాతే మహాభారపూజయామి మహాప్రభూజయామి మహాలింగే పూజయామి మహాపూజయామి మహాపూజయామి దహనాయ మహావరం పూజయామి సంజీవనగార్థే మహాస్కంధ పూజయామి సౌమిత్రి ప్రాణదాతాయ నమః. అశ్వత్థం పూజయామి ప్రతికంఠాయ మహాకంఠం పూజయామి రామాభి ఏకకారిణే నమః. హస్తో పూజయామి రామాయణాయ మహావక్త్రం పూజయామి ప్రసన్నవదనాయ నమః. వదనం పూజయామి పింగళనేత్రాయ నమః. నేత్రో పూజయామి శుక్లాయ నమః. శ్రోత్రే పూజయామి ఊర్ధ్వమంగళాయ నమః. కపాలం పూజయామి మణికంఠమాలాయ నమః. శరం పూజయామి సర్వాభీష్టప్రదాయ నమః. సర్వాణి పూజయామి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారదాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవీపుత్రప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం రామచంద్రాకర్తే నమః. ఓం పరిమితప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహవినాశినే నమః. ఓం భీమసేనాశ్రయాకర్తే నమః. ఓం సర్వలోకజాయనే నమః. ఓం మనోజపాయ నమః. ఓం పారిజాతోన్మూలస్థాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపాయ నమః. సర్వతంత్రాత్మకాయ నమః. కపీశ్వరాయ నమః. సేనానాయకాయ నమః. ఓం కుమారకరవే నమః. ఓం ప్రభవే నమః. ఓం పరసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. భవిష్యత్తురాయ రత్నకుండలీప్తమతే నమః. ఓం సజ్జానందన నమః. మానవోచరాయ నమః. గంధర్వ విద్యాధరే నమః. పరాకం కారకం ద్రోణకలాపం నమోజయ నమః. నమః. ఓం రాజ్ఞే నమః. రామోదరాయ నమః. ప్రజాపతయే నమః. నమః. కేశవాయ నమః.
సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ దేవం సర్వ ఆశ్రిత అభయ దాతారం ఆంజనేయం నమామ్యహం. పసుపునీళ్ళ పసుపునీళ్ళ గోత్రభవస్య నాగేశ్వరనామధేయస్య గంగాభారతి నామ్ని స్వాదిత్యనామధేయస్య ఆదిత్యనామధేయస్య తిరువారి గోత్రభవస్య లక్ష్మణనామధేయస్య సత్యవతినాం సకుటుంబస్య భాంతోస్య భవ సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి విష్ణోః పరం పదం.
నవరాణి లక్ష్మణ్ లక్ష్మణ్ సత్యవతి
సదా పశ్యంతి సూరయః దివైవ యత్ రాసవన్యో జాగవాగుందస్య విందతి. మహాయ ప్రాచైత స్వదేశఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తాత్. అకా సర్వపాపక్షయకరం సర్వభయనివారణం స్వామినః ప్రథమ పునఃశంకరసంగచంద్రః దేవజారవిందాంకుశవజ్రలాంఛనం త్రివిక్రమం. వెంకటకృష్ణ చండీప్రియ పల్లవి కొబ్బరికాయ బయట కొట్టు.
చండీప్రియ, ప్రణవి, సంధ్య.
కూర్చోండి. సానకపరం ఋషి గోత్రభవస్య ఉత్తమానాం కుటుంబస్య చెప్పండి.
లావణ్య బాలాజీ, బాలాజీ, లలిత, కార్తీక్, సాగర్.
వాణిగోత్రనామస్య బాలాజీ లలితానం కాశీనామస్య జావేద్. జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాశ్రమాశ్రితా భయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, శ్రావణ మాసం విశేషమైనటువంటి పర్వడి మాసం. అంతేకాకుండా వర్షాకాలం సస్యానుకూలంగా వర్షాలు పడి రైతులంతా కూడాను సేద్యానికి సిద్ధమవుతున్నటువంటి మాసం. శ్రీ ధాన్యలక్ష్మిని ఆరాధించడానికి అనువైనటువంటి యొక్క మాసం. ఎప్పట్లాగానే ప్రతి పౌర్ణమికి మనం అనగా ఈ శనివారం రోజు శ్రావణ శుద్ధ పౌర్ణమి శనివారం రోజు హయగ్రీవ జయంతి, విఘనస జయంతి విశేషంగా అదే పౌర్ణమి రోజు మనం ప్రతి మాసంలాగా ప్రతి నెలలాగానే సాయంకాలం పూట ప్రదోషకాలంలో ఆరు గంటలకి స్వామివారికి పంచామృతాభిషేకము, అనంతరం అలంకారం, ఆ తదుపరి నూట ఎనిమిది అరటిపళ్లతో అష్టోత్తర శతనామార్చన కార్యక్రమము, తర్వాత నైవేద్యము, మహామంత్ర పుష్పము ఇవన్నీ కూడా సమర్పించబడతాయి. అంతేకాకుండా తదియారాధన హైదరాబాద్ నుంచి ఒక భక్తుడు, తిరుపతాచార్య అనే ఒక భక్తుడు ఎంతో శ్రమ వ్యయ ప్రయాసలు కోర్చి స్వామివారికి దాదాపు ఒక కేజీన్నర వెండితోని స్వామివారికి పౌర్ణమి రోజు మాల సమర్పిస్తూ ఉన్నాడు, తమలపాక మాల. దాన్ని పురస్కరించుకొని మన అభయాంజనేయ స్వామి దేవాలయమందు శ్రావణ పౌర్ణమి రోజు సాయంకాలం పూట తదయారాధన అన్నప్రసాద కైంకర్యం కూడా ఉంటుంది కనుక భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని ఆ ఉత్సవాన్ని, ఆ జరిగేటువంటి వైభవాన్ని మనం కళ్ళారా దర్శించి స్వామివారిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుదాం. కనుక భక్తులు, అశేష భక్తులు పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.